శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వ్యాస మహర్షి జనమేజయునితో కశ్యప మహాముని చరిత్ర గురించి వివరించడం మొదలుపెట్టారు. ఒకానొక సమయంలో కశ్యప మహాముని యజ్ఞం చేసుకోవటానికి వరుణదేవుడి ఉత్తమమైన గోవును తీసుకుని వచ్చారు. అది చూసిన వరుణదేవుడు ఆయనని తన గోవు తనకి తిరిగి ఇచ్చేయమని ఎన్నో రకాలుగా ప్రార్థించారు. కానీ ఆ ఆవుని తిరిగి ఇవ్వటానికి కశ్యప మహాముని ఒప్పుకోలేదు. ఎంతసేపటికి తిరిగి ఇవ్వలేదు. ఎన్నో రకాలుగా బ్రతిమలాడిన తర్వాత వరుణదేవుడు విసిగిపోయారు. ఆయనకి చాలా కోపం వచ్చింది. వెంటనే ఆయన కశ్యప మహామునికి శాపం ఇచ్చేశారు. ఆ తర్వాత జగత్ప్రభు అయిన బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళారు. ఆ స్వామికి నమస్కరించి ఎంతో దీనంగా ఆయనతో విలపించుకున్నారు. ఆయన బాధనంతా చెప్పుకోవటం మొదలుపెట్టారు. ఓ మహానుభావ బ్రహ్మదేవ, నన్ను ఏం చేయమంటారు? ఎంత ప్రార్థించినా ఎంత అడిగినా కూడా కశ్యప మహాముని నా మాటలు వినలేదు. నా గోవును నాకు తిరిగి ఇవ్వలేదు. కాబట్టి నీవు మానవలోకంలో గోవులని పాలించేవాడిగా పుట్టి జీవితాన్ని గడుపుతావు అని నేను శపించాను. నీ భార్యలిద్దరూ కూడా భూమి మీద జన్మిస్తారు. ఇప్పుడు నీవు గోవుని తీసుకెళ్లావు. దాని వలన దూడలన్నీ ఎంతో బాధపడుతున్నాయి. అలాగే దీని ఫలితంగా అదితి కూడా తన పిల్లలని పోగొట్టుకుని కారాగారంలో పడి ఎంతో బాధలు పడుతుంది అని ఆమెను కూడా శపించాను అని వరుణదేవుడు బ్రహ్మదేవునికి చెప్పారు. వరుణదేవుడి మాటలన్నీ విన్న బ్రహ్మదేవుడు వెంటనే కశ్యపమునిని పిలిపించారు. అతనితో ఇలా అంటున్నారు: ఓ మహానుభావ, అష్టదిక్పాలకులు ఈ లోకాన్ని కూడా పాలిస్తుంటారు. వారిలో ఒకడైన వరుణదేవుడి ఆవుని నీవెందుకు తీసుకొచ్చావు? అతను ఎన్నో రకాలుగా నిన్ను అడిగినా కూడా నీవెందుకు తిరిగి ఇవ్వలేదు? నీకు తెలియని విషయాలు ఏమీ లేవు. నీవు ఎంతో బుద్ధిమంతుడివి. న్యాయము, ధర్మము ఇవన్నీ నీకు ఎంతో చక్కగా తెలుసు. అయినా ఇలాంటి పని నీవెందుకు చేశావు? ఈ పనిని అసలు నువ్వు చేయటానికి కారణమేంటి? స్వార్థం ఎంతో బలమైంది. ఇది ఎవ్వరినీ కూడా వదిలిపెట్టదు. దీని ప్రభావం వలన నరకం కూడా ప్రాప్తిస్తుంది. ఎన్నో పాపాలు కూడా జరిగిపోతాయి. దీనిని ఎవ్వరూ ఆపలేరు. కశ్యప మహాముని అంతటి వాడు కూడా ఈ స్వార్థానికి గురవ్వాల్సి వచ్చింది. ఈ స్వార్థాన్ని జయించిన మానవులెవ్వరూ కూడా ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉన్నారు. దీంతో ఎంతో శాంతంగా ఉండే ఆయన కూడా ఇలాంటి స్వార్థం ఆయన మనసులోకి చేరటం వలన ఆయన కూడా దుర్బుద్ధి కలిగిన వాడిలా ఆలోచించాల్సి వచ్చింది. నీచమైన దీనికి కారణమైన ఆ కశ్యప మహాముని బుద్ధి కూడా భ్రష్టు పట్టింది. ఇలా జరిగిన తర్వాత బ్రహ్మదేవుడు అంతా ఆలోచించుకొని తిరిగి కశ్యప మహామునికి బ్రహ్మదేవుడు కూడా శాపమిచ్చారు. కశ్యపుడిని పిలిచి, బ్రహ్మదేవుడు ఇలా అంటున్నారు. బ్రహ్మదేవునికి కశ్యప మహాముని ఎంతో ఇష్టమైన వారు, ఆయనకు మనవడు కూడా. అయినప్పటికీ ధర్మం యొక్క నీతిని తప్పాడు కాబట్టి బ్రహ్మదేవుడు కూడా ఈ శాపం ఇవ్వాల్సి వచ్చింది. బ్రహ్మదేవుడు ఇలా శపించారు, ఓ కశ్యప, నీవు నీ అంశతో భూమి మీద పుడతావు, నీవు యాదవ కులంలో జన్మిస్తావు, నీ ఇద్దరు భార్యలు కూడా అక్కడే జన్మిస్తారు, నీవు అక్కడ గోవులని పాలించేవాడిలా పుడతావు. ఇలా వరుణదేవుడు బ్రహ్మదేవుడు ఇద్దరూ కూడా శాపం ఇచ్చిన తరువాత ఈ కారణం వలన కశ్యప మహాముని తన అంశతో భూమి మీద పుట్టారు. తర్వాత ఏం జరిగింది? వారు పుట్టిన తర్వాత వారిద్దరి భార్యలు అక్కడికి ఎలా వచ్చారు? శ్రీకృష్ణుడి జన్మం ఎక్కడ ఎలా జరిగింది? వీటి గురించి తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ కథ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.